అన్న ఎప్పుడు కన్నీరుతో ఉండేది. ఆమె కన్నీళ్లతో తన జీవితము కొట్టుమిట్టాడుతూ ఉండేది. దేవుని మందిరానికి వచ్చిన ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడు కన్నీరు కార్చింది. ఆ కన్నీటి బొట్టే అన్న గర్భములోని ఒక పిండముగా ఏర్పడింది. ఆ పిండమే ఒక ప్రార్థన పరుడు, ఆ పిండమే ఒక యాజకుడు, ఆ పిండమే ఒక ప్రవక్తగా ఇశ్రాయేలు ప్రజలకు దేవునికి మహిమకరమైన వాడబడిన గొప్ప సమూయేలు ప్రవక్తగా దేవుడు తీర్చిదిద్దాడు. హల్లెలూయా. దాని మొదలుకొని బెయేర్షెబా వరకు సమూయేలు యొక్క కీర్తి, కీర్తి, కీర్తి దేవుడు అభివృద్ధి చేశాడు. ఆమేన్. నాలుగు గోడల మధ్య ప్రార్థించు, నీ గదిలోనే ప్రార్థించు. నీ బిడ్డలను దేవుడు దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు, నీ పిల్ల పిల్ల పిల్లలను దేవుడు దీవిస్తాడు. నువ్వు దేవుని సన్నిధికి ఒకప్పుడు లేమితో వచ్చావు. లేమితో వచ్చిన నా దేవుడు నీకు లేమి అనేది ఉండకుండా చేయువాడు. ఆమేన్.